విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ పక్కన మత్స్యకారుల భూములన్నీ తీసుకొని విశాఖ కంటైనర్ టెర్మినల్ నిర్మించడం జరిగింది. ఈ టెర్మినల్ నిర్మాణంలోని మత్స్యకారుల తాలూకా త్యాగాలు మరువలేనివి. దాదాపుగా ఏడు వందల అరవై ఆరు మందికి పట్టాలు ఇస్తానని చెప్పి విశాఖ పోర్ట్ అథారిటీ ఈ రోజు వరకు కూడా పట్టాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఒకవైపు చూస్తుంటే విశాఖ కంటైనర్ టెర్మినల్ నుంచి దాదాపుగా వేల కోట్ల రూపాయల డ్రగ్స్ మరి భారతదేశంలోకి డంప్ అయిపోతున్నాయి. విశాఖ కంటైనర్ టెర్మినల్ తాలూకా భద్రతా వైఫల్యము ఏ విధంగా ఉంది, కస్టమ్స్ తాలూకా వైఫల్యము ఏ విధంగా ఉందండి మనకి ప్రస్ఫుటంగా కనిపి కనిపిస్తూ ఉంది. ఏదైనప్పటికీ కూడా మనకి మన భారతదేశానికి పెను ప్రమాదంగా ఉన్నటువంటి డ్రగ్ మాఫియాని అరికట్టవలసిన బాధ్యత అందరిపైన ఉంది. కస్టమ్స్ అధికారులు ఇంకా మెరుగైనటువంటి సేవలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్లోని కస్టమ్స్ అధికారుల తాలూకా తనిఖీలు చాలా విస్తృతంగా ఉంటాయి. అటువంటిది విశాఖ కంటైనర్ టెర్మినల్లోని భద్రతా లోపం ఎంత దారుణంగా ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్రానికి కావచ్చు చాలా ముప్పు ఇది. దాంతోపాటు మత్స్య పరిశ్రమ కూడా ఎక్కువ ఇంపాక్ట్ పడేటువంటి పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ విధంగా అంటే ఇప్పుడు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ పేరిట ఇవన్నీ కూడా దిగుమతి చేసుకోవడం వల్ల మరి మన భారతదేశంలో ఉన్నటువంటి ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా, ఆక్వా ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా ఎటువంటి నార్కోటిక్స్ డ్రగ్స్ని దిగుమతి చేసుకుంటున్నారు అనేది ఒక తప్పుడు సమాచారం. అదేవిధంగా వీళ్ళు మా పంపించే మత్స్య ఉత్పత్తులతో ఉత్పత్తుల్లో కూడా ఈ డ్రగ్స్ని ఎక్స్పోర్ట్ చేస్తారనేటువంటి తప్పుడు సందేశాన్ని ప్రపంచ దేశాలకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దానివలన ఆక్వా ఎక్స్పోర్ట్స్ మొత్తం కూడా కుదేలైపోయే పరిస్థితి ఈరోజు పరిణమించింది. దీన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదే ప్రైవేటైజేషన్స్ అనేది ఒక ముఖ్య భూమికి అయిపోయింది ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి. ప్రతిదీ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఈరోజు విశాఖ పోర్ట్ అథారిటీకి ఇచ్చిన భూముల్ని వీసీటీపీఎల్ని ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వటం వల్ల వాళ్ళ తాలూకా భద్రతా లోపం వల్ల ఈరోజు ఇంత వేల కోట్ల రూపాయల డ్రగ్స్ అన్నీ కూడా మన విశాఖపట్నంకి రావటము ఇది ఏదైతే ఇన్యాక్టివ్ ఇన్యాక్టివ్ డ్రై ఈస్ట్ ఉందో దాని రూపంలో ఈరోజు దాదాపుగా ఈ మాదక ద్రవ్యాలన్నీ కూడా మన రాష్ట్రానికి రావడం జరిగింది. దీని మీద ఎవరు చేసినా సరే, ఎవరైతే సంజయ్ ఎక్స్పోర్ట్స్ అధినేతలు ఉన్నారో వాళ్ళు కోనం వీరభద్రరావు గారు, కోనం కోటయ్య చౌదరి వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఇది కానీ ప్రూవ్ అయినట్లయితే కనుక అదేవిధంగా విశాఖ కంటైనర్ టెర్మినల్ మీద కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఎంత భద్రతా వైఫల్యం చెందినటువంటి విశాఖ టెర్మినల్ని, కంటైనర్ టెర్మినల్ని తాత్కాలికంగా మూసివేసి పూర్తి స్థాయిలోని సెక్యూరిటీ కల్పించిన తర్వాత మాత్రమే కంటైనర్ టెర్మినల్ని నడిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి విశాఖ పోర్ట్ అథారిటీకి ఇచ్చాం తప్ప భూములు కంటైనర్ టెర్మినల్ పెట్టుకోవడానికి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి కాదు. విశాఖ కంటైనర్ టెర్మినల్కి ఏదైతే ఎంఓఈ చేసుకున్నారో దాన్ని రద్దు చేసి విశాఖ పోర్ట్ అథారిటీ సమక్షంలోనే టెర్మినల్ని నడిపించాలని చెప్పేసి మా యొక్క అభ్యర్థన. అప్పుడు మాత్రమే, ఎందుకంటే కేంద్రం ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తుంది. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వ్యవస్థ వెళ్ళిపోవడం వల్ల ఇటువంటి నష్టాన్ని మనం భర్తీ చేయలేము. అదేవిధంగా ఆపరేషన్ గరుడ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలోని విశాఖపట్నంలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేమైతే కోరుతా ఉన్నాం.